జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన ఎన్నో మాటలు చెప్పాడు ఆయన. 2021లో ఒక మీటింగ్లో chandrababunaidu లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నాడు. మేము ఆ రోజు చెప్పాం, నీ వెంట్రుకలు మేము పీకటం ఏంటే, నువ్వే పీక్కుంటావు లేదా ప్రజలు పీకుతారని చెప్పాం. అలాగే 2022లో నన్ను నమ్మండి అని 2022లో చెప్పాడు. 2023లో మిమ్మల్ని నమ్ముకున్నాను నేను అన్నాడు. ఇవాళ 2024కి వచ్చేటప్పటికి హ్యాపీగా వెళ్ళిపోతాను ఇంటికని ఓటమిని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము చెప్పాం, వైసీపీకి ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది, 2024 ఆఖరి ఎన్నికలు, 2024లో తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. Why not 175 by 175 అని చెప్పి దీర్ఘాలు తీశాడు. నిన్న ఇండియా టుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కాంక్లేవ్లో ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, స్వయంగా ఆమెనే ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. అంటే ఓటమిని ముందే, ఎన్నికల ముందే 70 రోజుల ముందే ఓటమిని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న ఆయన స్టేట్మెంటు చాలా నిరాశ నిస్పృహలతో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ వైసీపీ యొక్క ఓటమిని వైసీపీ పార్టీ అధ్యక్షుడే ఒప్పుకున్నాడు. ఇంకా అంటే ఆయన ఐపాక్ సర్వేలు కానీ, పర్సనల్ సర్వేలు కానీ, దాదాపు దేశంలో అత్యున్నత సంస్థల నుంచి ఆయన చేపించుకున్న సర్వేలు కానీ అన్నీ కూడా ఆయన ఓటమిని నిర్ధారించినయి. కాబట్టే ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ పెట్టాడు, ఎంపీల్ని పీకేశాడు, ఎస్సీలని పీకేశాడు సీట్ల నుంచి, బీసీలని పీకేశాడు, చాలామందికి సీట్లు లేకుండా చేశాడు. మంత్రులకి, ఎస్సీ మంత్రులకి, బీసీ మంత్రులకి సీట్లు లేకుండా చేశాడు. ఇన్ని చేసి ఇక చివరికి ఒక పార్టీ, వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని ఆయన డిక్లేర్ చేశారంటే ఇంకా వైసీపీ కథ ముగిసినట్టే. ఇప్పుడు కీలకంగా అధికారులు ఆలోచన చేయాలి. నిన్నటిదాకా మీ ప్రమోషన్ల కోసం, మీ పోస్టింగుల కోసం పోలీసులు కానీ, అలాగే రెవెన్యూ కానీ, ఐఏఎస్లు, బ్యూరోక్రాట్స్ కానీ, ఐపీఎస్లు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి నిబంధనలు తొంగలో తొక్కారో, రూల్ ఆఫ్ లా లేకుండా తాడేపల్లి ఆదేశాలు పాటించి ముందుకెళ్లారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి మీ పద్ధతి మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి. స్వయాన జగన్మోహన్ రెడ్డి డిక్లేర్ చేశాడు తన ఓటమిని. జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని. రేపు వచ్చేది janasena తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఎవరు మాకేమి ఫేవర్ చేయాల్సిన అవసరంలా. మేము ఎప్పుడు చట్టబద్ధంగానే నడుచుకుంటాం, చట్టబద్ధంగానే మా హక్కుల కోసం పోరాడతాం, చట్టబద్ధంగానే ప్రజల హక్కుల కోసం, ప్రజల సమస్యల మీద తెలుగుదేశం పార్టీ janasena కూటమి పోరాడుద్ది. మీరు అతి చేసే కొంతమంది అధికారులకు హెచ్చరిస్తా ఉన్నా, 2 నెలల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడు తాను ఇంటికి వెళ్ళిపోతున్నానని, తన ఓటమిని ఒప్పుకున్నాడు. మీరు గనక అతి వ్యవహారాలు చేస్తే, మొన్నే మనం అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్ ఏదైతే తిరుపతి ఓట్లలో అక్రమాలకు పాల్పడ్డాడో అతను గిరీష్ని సస్పెండ్ చేసింది ఎన్నికల commission, election commission of India, central election commission. చట్టానికి ఎవరు అతీతులు కారు. ఐఏఎస్లో, ఐపీఎస్లో మీరేదన్నా అతీతులు అనుకుంటున్నారేమో, కాదు, చట్ట ప్రకారం నడవండి. ఈరోజు ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు చేసి ఒక నియోజకవర్గం నుంచి ఒక నియోజకవర్గం, ఒక నియోజకవర్గంలో పనికిరాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ నియోజకవర్గంలో పోటీ చేయడానికి అతను పనికిరాడని వేరే నియోజకవర్గాలకు మారిస్తే, అంటే అక్కడ చెత్త ఇక్కడ మంచిది ఎలా అవుతుంది? నువ్వెందుకు మార్చావు? నువ్వే నీ ఎమ్మెల్యేనో నీ మంత్రినో ఆ నియోజకవర్గంలో వైసీపీ నుంచి గెలవడని, ప్రజల్లో విలువ లేదని, ప్రజల్లో బలం లేదని నువ్వే మార్చావు. మార్చినప్పుడు టికెట్ లేకుండా తీసేస్తే వేరే విషయం, పక్క నియోజకవర్గం మార్చావు. అంటే ఆ చెత్తని ఇక్కడ పెట్టుకొని ఊరేగాలని అడుగుతా ఉన్నాం. ఆ చెత్త ఇక్కడ మంచిది ఎలా అవుతుందని అడుగుతా ఉన్నాం. చెత్త ఎక్కడున్నా చెత్తే. కాబట్టి ఈ 60 రోజుల్లో, ఎన్నికలు జరగబోయే 60 రోజుల్లో అధికారులు కొంతమంది ఇంకా దింపుడు కళ్ళు వాసిలాగా ఆ చెత్తని నెత్తి మీద పెట్టుకు తిరుగుతున్నారు. ఇక్కడ విజయవాడ నగరంలో వెస్ట్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైసీపీ అభ్యర్థి ఈ నియోజకవర్గంలో అరాచకాలు చేయాలని చూస్తూ ఉన్నాడు. రౌడీ షీటర్ని, నగర బహిష్కరణకు గురైన వాళ్ళని, అసంఘటిత శక్తులు వేసుకొని యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నాడు. పోలీసులు జీ హుజూర్ అంటా ఉన్నారు. నేను కమిషన్ అడుగుతా ఉన్నా, మీడియాలో వస్తూ ఉన్నాయి ఫోటోలు, రౌడీ షీటర్లను రౌండ్ చేసి చూపిస్తూ ఉన్నారు. మొన్నే ఒక వెస్ట్ నియోజకవర్గంలో ఒక కార్పొరేటర్ భర్త తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో జోరి జోబులు కొడతాం చూసాం. మీరే మీ పోలీసు వాళ్ళే పట్టుకున్నారు. మీ పోలీసు వాళ్ళకే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పచెప్పారు. పిక్ పాకెటర్సు, రౌడీ షీటర్సు, లేకపోతే నగర బహిష్కరణ గురైన వాళ్ళు, అసంఘటిత శక్తులు యథేచ్ఛగా ఈ నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నారంటే మీరు పోలీసులు ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. పోలీసులు కనపడటం లేదా అని అడుగుతా ఉన్నా. జీ హుజూర్ అని ఎందుకు అంటున్నారని అడుగుతా ఉన్నా.
లా అండ్ ఆర్డర్ను కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతా ఉన్నా. బెదిరిస్తున్నారు ప్రజల్ని, రౌడీలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు ఆ అభ్యర్థి. అతను ఒక కామెడీ పీస్ అయిపోయాడు. ఎందుకంటే భూమికి 4 అడుగులు ఉంటాడు, కామెడీ పీసు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. 25,000తో గెలుస్తాను, మొత్తం నాదే ఇక్కడ అంటే వాపు చూసుకొని బలుపు అనుకుంటా ఉన్నాడు. నేనేమి అతని పేరు ఎత్తను, అతని గురించి మాట్లాడను. ఒక కామెడీ పీసు, ఆ కామెడీ పీసు ఇక్కడ కామెడీ చేస్తున్నాడు సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చి. చేసుకో, ఏం అభ్యంతరంలా. సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలు చాలా చైతన్యవంతులైనటువంటి ప్రజలు. ఇక్కడ నీ రౌడీజానికి, నీ రౌడీ షీటర్ని, నీ నగర బహిష్కరణ గుడిపోయిన వాళ్ళని, నీ పిక్ పాకెటర్ని, వాళ్ళ ఆటలు ఇక్కడ సాగనీయం. కాబట్టి పోలీసు శాఖ అప్రమత్తం అవ్వాలి. ఎందుకు ఎలా చేస్తూ ఉన్నారు మీరు వీళ్ళని? ప్రశాంతమైన సెంట్రల్ నియోజకవర్గంలో గత 15 సంవత్సరాల నుంచి చిన్న సంఘటన జరగలే. ఇక్కడ చిన్న సంఘటన రాజకీయంగా ఎక్కడా కూడా రాజకీయంగా కొట్టుకోవటాలు కానీ లేదంటే మరే ఏదైనా గొడవలు కానీ గత 15 సంవత్సరాల నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కడా జరగలేదు. ఇవాళ మీ ఉదాసీనత వల్ల, పోలీసుల ఉదాసీనత వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. దీని మీద పోలీసులు అలర్ట్ అవ్వాలి. మీరు అన్ని వాస్తవాలు మీ దగ్గర ఉన్నాయి. నేను మాట్లాడే ప్రతి వాస్తవం, ప్రతి మాట నిజమని మీకు తెలుసు. మీరు కంట్రోల్ చేయకపోతే మేమే కంట్రోల్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. చాలా గట్టిగా కంట్రోల్ చేస్తాం. కాబట్టి మీ బాధ్యత, మీ డ్యూటీ ఇలాంటి రౌడీ షీటర్ని, అసాంఘిక శక్తుల్ని, పిక్ పాకెటర్స్ని, అతర నియోజకవర్గాల్లోని వ్యక్తుల్ని ఎన్నికల కోడ్ వస్తున్నందువల్ల ఇక్కడ అవకాశం కల్పించొద్దు. ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు పనిచేసుకోమనండి.
రెండో విషయం, అధికారులందరూ జీ హుజూర్ అంటా ఉన్నారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు రాత్రి సింగనగర్ ఫ్లైఓవర్ మీద వైసీపీ బ్యానర్ల పక్కన మా బ్యానర్లు మా కార్పొరేటర్ పైటి సీను కడతా ఉంటే రాత్రి 11ంటికి అడ్డుకున్నారు. మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు వైకుంఠం కానీ, పైటి సీను కానీ, నాయకులు కానీ గట్టిగా 2 గంటల వరకు మున్సిపల్ అధికారులతో అలాగే పోలీసులతో అన్ని రకాలుగా వాళ్ళ మీద మాట్లాడటం జరిగింది. ఎందుకు ఆ బ్యానర్ పక్కన, వైసీపీ బ్యానర్ పక్కన మా బ్యానర్ కట్టినీరు? వాళ్ళ బ్యానర్ ఉండగా మా బ్యానర్ కడితే మీకు అభ్యంతరం ఏంటి? మీరేమన్నా వైసీపీ పార్టీకి సేవ చేస్తూ ఉన్నారా? వైసీపీ పార్టీ మీకేమైనా జీతాలు ఇస్తూ ఉందా అని నిలదీస్తే వెనక్కి తగ్గి రాత్రి 2 గంటలకి అక్కడ ఆర్ఆర్పేట పోలీసులు కానీ ఎక్కడైతే మున్సిపల్ సిబ్బంది వచ్చారో అర్ధరాత్రి పూట విజయవాడ నగరంలో 6 రోజుల నుంచి తాగునీరు లేవు, డ్రింకింగ్ వాటర్. దీనికి ఎవడు రాడు, ఏ మున్సిపల్ అధికారి. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఒక బ్యానర్లు కడితే, ఒక డివిజన్ పార్టీ అధ్యక్షుడు బ్యానర్లు కడితే దానికి మొత్తం సగం మున్సిపల్ ఆఫీస్ అక్కడ ఉంది, సగం పోలీస్ వ్యవస్థ అక్కడ ఉంది. రాత్రి 2 వరకు ఏం పని నీకు అని అడుగుతా ఉన్నా. మీ డ్యూటీ బ్యానర్లు పీకించడమా పోలీసుల డ్యూటీ? మున్సిపల్ అధికారులు అడుగుతా ఉన్నా, తెలుగుదేశం బ్యానర్లు పీకించడమా మీ డ్యూటీ? చేస్తే అందరు బ్యానర్లు తీసేయండి, అందరికీ ఒకటే న్యాయం అమలు చేయండి, లేని ఏడల అందరి ఎలవ్ చేయండి. మీ ఇష్టం వచ్చినట్టు మీ పోస్టింగుల కోసం ఎమ్మెల్యే చెప్పాడనో, ఇంకొకటి చెప్పాడనో, ఎమ్మెల్సీ చెప్పాడనో పనికి మాలిన రూల్స్ కనుక పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. మా హక్కుల కోసం మేము పోరాడతాం, మా హక్కుల కోసం మీ కార్యాలయాలు దిగ్బంధనం చేస్తాం, మీ ఆఫీసులో వచ్చి కూర్చుంటాం, పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చుంటాం, మున్సిపల్ ఆఫీసులో వచ్చి కూర్చుంటాం. కళ్ళు కనపడతలేదా మీకు? కళ్ళు తెరిపిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి మా నుంచి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుంటే, మేము వచ్చి మున్సిపల్ ఆఫీసులో కూర్చుంటే ఇంకా మీరు సస్పెండ్ అయ్యే వరకు కూడా అక్కడి నుంచి లేకుండా గుర్తుపెట్టుకోండి.
మీ మీద యాక్షన్ తీసుకునే వరకు, చట్టపరంగా మాకున్న హక్కులు కాపాడుకునే వరకు మేము అక్కడి నుంచి లెగిసి వచ్చే ప్రసక్తి కూడా ఉండదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి అని ఇంటికి వెళ్ళిపోతున్నా అని చెప్పాడు, హ్యాపీకి వెళ్ళిపోతున్నా అని చెప్పాడు. మీకెందుకయ్యా నొప్పి అని అడుగుతా ఉన్నా పోలీసుల్ని, మీకెందుకయ్యా నొప్పి అని అడుగుతా ఉన్నా మున్సిపల్ అధికారుల్ని. మీరు 2 నెలలు జగన్మోహన్ రెడ్డి సూట్లు సర్దుకొని హైదరాబాద్ వెళ్తాడా, మద్రాస్ వెళ్తాడా, కర్ణాటక వెళ్తాడా, లండన్ వెళ్తాడా తెలీదు. మీరెక్కడికి వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఆ రాష్ట్రంలో ఉద్యోగం చేస్తారా? ఈ రాష్ట్రంలోనే ఉద్యోగం చేయాలి మీరు. కాబట్టి దయచేసి రూల్స్ని, నిబంధనల్ని పాటించండి. వాళ్ళు చెప్పారని వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మల్లాగా మారద్దని చెప్పి అధికారులకి హెచ్చరిస్తా ఉన్నా. కీలు బొమ్మలుగా మారిన అధికారుల్ని విడిచిపెట్టమని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
మీరే రౌడీయిజం చేస్తున్నారు, బోండా రౌడీయిజం సహించేది లేదు అని వెల్లంపల్లి గారు అన్నారు.
నేను ఆ కామెడీ పీస్ని అడుగుతా ఉన్నా, నువ్వు అధికారంలో ఉన్నావు, నీవు ముఖ్యమంత్రి ఉన్నాడు, నువ్వే ఇంతకుముందా మంత్రి చేసావు, బోండా ఉమా రౌడీజం చేస్తే నువ్వేం పీకుతున్నావు అని అడుగుతా ఉన్నా. సింపుల్ క్వశ్చన్ అది. అధికారంలో ఉంది బోండా ఉమానా, నువ్వా, tdp నా, వైసీపీనా? మేము రౌడీజం చేస్తే నువ్వేం పీకుతున్నావు? కామెడీ పీస్ సమాధానం చెప్పు. 4 అడుగుల బుడంకాయ గడివి నువ్వు. కాబట్టి దయచేసి మమ్మల్ని రెచ్చగొట్టవాక, మమ్మల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి రౌడీలను, కబ్జాలను ఏదన్నాను కబ్జాలు చేస్తే నువ్వేం పీకావు మరి? బయట పెట్టు. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇంక 60 రోజులు ఉంది. ఛాలెంజ్ చేస్తున్నా, బోండా ఉమా మీద రౌడీజంలో ఒక కేసు కానీ ప్రభుత్వంలో బోండా ఉమా ఒక అంగుళం భూమిని కబ్జా చేశాడు కానీ నిరూపించు, ఇట్లాగే సూట్కేస్ తీసుకుని వెళ్ళిపోతాయి ఊరొదిలి. కాబట్టి కామెడీ పీసు నువ్వు కామెడీ పీసు వ్యాఖ్యలు చేయవాక. నీ రాజకీయం కోసం, మీడియాలో నువ్వు కనపడటం కోసం వ్యాఖ్యలు చేయవాక. మేం మాట్లాడాలంటే మేము చేతల్లో దిగితే చాలా ఇబ్బందులు వస్తాయి నీకు. మాకు అవసరంలా. నువ్వు నాకు పోటీనే కాదు, 25,000 ఓట్లని నువ్వు చెప్పుకుంటున్నావు, నేను నీకు ఎన్నికల్లో రిజల్ట్లో చూపిస్తాం మేమేంటనేది.
సార్, సోషల్ మీడియాలో సర్క్యులేట్ జరుగుతున్న వాటి గురించి మీ అభిప్రాయం?
ఇది ఎంత ఇప్పుడు మీరే చూస్తున్నారు సోషల్ మీడియాలో కానీ తెలుగుదేశం పార్టీ కండవా వేసుకొని ఒక వైసీపీ నాయకుడు ఎస్సీలని బీసీలని దూషిస్తున్న దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చాం. నిన్న జనసేనకి 126 సీట్లు, tdp కి 126, జనసేనకి 70, 69 సీట్లని ఒక ఫేక్ లెటర్ ఐప్యాక్ టీం సృష్టించింది. చూశారు కదా. అలాగే ఇవాళ కాంగ్రెస్ పార్టీతో కలుస్తున్నామని ఒక లెటర్ సృష్టించారు. ఇట్టాగా YCP IPAC team social media రకరకాల కథనాలు సృష్టిస్తూ ఉంది. దయచేసి ఎవరు కూడా ఉద్రిక్తతలకి చేరుకోవద్దు, ఉద్రేకపడద్దు. ఇది అంతా మైండ్ గేము, వైసీపీ ఆడుతున్న మైండ్ గేము, వైసీపీ ఆడుతున్న సోషల్ మీడియా గేము. కులాల వారీగా రెచ్చగొట్టి, ఒకే కులంలో ఉన్న వాళ్ళ మధ్య రెచ్చగొట్టి చిచ్చు పెట్టి, ఇరు పార్టీల మీద చిచ్చు పెట్టి, మతాల మధ్య కూడా చిచ్చు పెట్టే విధంగా వైసీపీ సోషల్ మీడియా టీం పనిచేస్తూ ఉంది. రోజుకొక ఫేక్ లెటరు ఇప్పుడు కూడా చూపిస్తా ఫోన్లో చూడాలంటే మీరు. మేము ఫేక్ అని రోజుకోటి ఖండిస్తున్నాం. మా అచ్చెన్నాయుడు పేరు మీద నిన్న జనసేనకి టికెట్ సీట్లన్నీ ప్రకటించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తని ప్రకటించారు. మీడియా ఇన్ని గమనించాలి. ఇలాగా సోషల్ మీడియాలో కూడా ఒకళ్ళు ఒకళ్ళు అన్నట్టు, వాళ్ళు మమ్మల్ని అన్నట్టు వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉన్నారు. కులాలను తిట్టినట్టు, మేము ఎస్సీలు తిట్టినట్టు, ఎస్సీలు మమ్మల్ని తిట్టినట్టు, బీసీలు మమ్మల్ని తిట్టినట్టు, మేము బీసీలు తిట్టినట్టు, ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. గెలవటం కోసం ఎంతకైనా దిగజారే విధంగా ముందుకెళ్తున్నారు వైసీపీ వాళ్ళు. దయచేసి అలర్ట్గా ఉండాలి. pawankalyan గారు కూడా దాని మీద స్పష్టమైన ప్రకటన చేశారు, ఎవరు కూడా దాని మీద ఉద్రేకపడొద్దని మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎన్ని వైసీపీ ఆడే మైండ్ గేమ్.
సార్, మీ విషయంలో కూడా ఒక సోషల్ మీడియాలో ఒక ట్రోల్ అవుతూ వచ్చింది.
అదే చెప్పేది, నేనేమో ఇంకోళ్ళు అన్నట్టు, వాళ్ళేమో నన్ను అన్నట్టు. నేనే అడుగుతున్నానంటే నా మీద ఎవరు చేసినా ప్రభుత్వం ఉంది, నా మీద మీరు సోషల్ మీడియాలో చేసే కన్నా ఆ జగన్మోహన్ రెడ్డికి పంపించండి, ఎంక్వైరీ చేస్తాడు.
నేనేదన్నా చేస్తుంటే నా మీద చర్యలు తీసుకుంటాడు. రౌడీజం చేసినా, కబ్జా చేసినా, ఇంకోటి చేసినా, దందాగిరి చేసినా, ఏదన్నా సరే నేను అపోజిషన్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి సోషల్ మీడియాలో తిప్పితే ఉపయోగం లేదు సోదరా. ఖచ్చితంగా మీరు వ్యవస్థల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్, వాళ్ళ బోండా ఉమ మీద కంప్లైంట్ ఇస్తే వైసీపీ వాళ్ళు ఎగబడి తీసుకుంటారు, ప్రభుత్వం ఎగబడి తీసుకుంటుంది. నిజమైతే వాళ్ళే ఎంక్వైరీ
మీ పార్టీ నేతల అనుచరులే ట్యాగ్ చేస్తున్నారు సార్. మీ పార్టీ నేతలు
చేస్తారండి.
మీ పార్టీ నేతలే, మీ పార్టీ అనుచరులు, వాళ్ళ అనుచరులే మీ పార్టీలో ఉన్న ఇంకొక వ్యక్తితో మీ మధ్యన కలిపి.
అదే చెప్పేది నేను, మా వాళ్ళని రెచ్చగొట్టి మా వాళ్ళ మీద పంపిస్తారు, వాళ్ళ వాళ్ళ రెచ్చగొట్టి వాళ్ళ అనుచరుల ద్వారా వాళ్ళ మీద పంపిస్తారు. ఎన్ని మైండ్ గేమ్ ఇవన్నీ. నేనేమన్నా డైరెక్ట్గా మీడియా ముందు మాట్లాడుతున్నా, ఏదన్నా ఉంటే అలాంటి ఏదన్నా ఉంటే నేనేమన్నా చేశారంటే వెళ్ళి పోలీసులు చెప్పండి, మీకు ఓపుకుంటే రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, ప్రభుత్వానికి తెలియజేయండి. సొల్లెందుకు మీడియాల్లో, సోషల్ మీడియాలో? దానివల్ల ఉపయోగం ఏముందా? ఏం లేదు కదా. ఇంక్లూడింగ్ కామెడీ పీస్ కూడా చెప్తా ఉన్నా, నువ్వు కూడా అంటా ఉన్నావు. నువ్వు అనేది దేనికి? నువ్వేగా ప్రభుత్వంలో ఉంది. ఇంకా మీ ముఖ్యమంత్రికి 2 నెలలు ఉంది ఇంటికి వెళ్ళిపోవడానికి టైము. తీసుకోమను, ఏం యాక్షన్ తీసుకుంటాడో పెట్టమను, ఏం చర్యలు తీసుకుంటాడో. కబ్జా చేస్తే బోండా ఉమ చూపించమను, ఎక్కడ కబ్జా చేశాడో బోండా ఉమ. కాబట్టి కామెడీ పీసు వ్యాఖ్యలకి విలువ లేదు. మీ మీడియా కూడా అడగాలి, ఏమయ్యా నువ్వు మాజీ మంత్రివా, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేవా, బహును అని అడగాల. అతను ఎమ్మెల్యేకుండి, అతను మాజీ మంత్రి అయ్యుండి, అతను ప్రభుత్వం అయ్యుండి, మీరు అతను ఏం చెప్తే అతను మాట్లాడి నా దగ్గరికి వచ్చి అడగటం కాదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ఏదైనా ఉంటే చట్టం ముందు చెప్తాం. అతను ఉంటే ప్రభుత్వంలో ఉన్నాడు, యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటే ఎవరు తప్పులేదు, తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నా ఒకటి. కాబట్టి చర్యలు తీసుకోమని మీరు అడగాలి మీడియా వాళ్ళు. ఆడు చెప్పాడని నన్ను అడిగితే ఉపయోగం ఉంది?
సార్, వైసీపీ అభ్యర్థుల మార్పుకు సంబంధించి కూడా వ్యక్తిగతంగా ఉన్నటువంటి అభియోగాలు మరియు వ్యతిరేకత తప్ప పార్టీకి సంబంధించి ఎటువంటి వ్యతిరేకత లేదంటున్నారు సార్. అది ఏ విధంగా?
ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు జగన్ని మార్చాలనుకుంటున్నారండి, ఈ అభ్యర్థుల్ని కాదు. అభ్యర్థుల్ని మార్చాలనుకునేది అది ఎలాగో జరిగిపోద్ది. జగన్ని మార్చాలని ప్రజలు డిసైడ్ అయినప్పుడు క్యాండిడేట్లను ట్రాన్స్ఫర్ చేస్తే ఏదో మీడియాలో పనిచేస్తున్న నిన్ను ఇక్కడి నుంచి ఇంకొక ఊరికి పంపించినట్టు, గుంటూరు పంపించినట్టు పంపిస్తే ఉపయోగం లేదు. ఇవాళ వైసీపీని మార్చాలనుకుంటున్నారు ప్రజలు, జగన్మోహన్ రెడ్డిని మార్చాలనుకుంటున్నారు ప్రజలు. దాంట్లో భాగంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ పోతారు. ఓకే.